సీసీ రోడ్లు మరియు సివరేజ్ లైన్స్కు సంబంధించి సుమారు 1,50,00,000 పైచీలకు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేయడం జరిగింది. అందులో ప్రధానంగా ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి కార్పొరేటరు మహాలక్ష్మి రమణ్ గౌడ్ గారు, స్థానికంగా ఉన్నటువంటి నాయకుల ఆధ్వర్యంలో మరి ఇక్కడ ఎంతో కాలంగా ఉన్నటువంటి సమస్యకి ఒక పరిష్కార మార్గాన్ని మరి చూపినటువంటి మన మహాలక్ష్మి రమణ్ గౌడ్ గారికి నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటి మా కార్యకర్తలు సీనియర్ నాయకులు అయినటువంటి అశోక్ గారు కానీ, ప్రసాద్ గారు కానీ, మల్లికార్జున్ గారు కానీ, లేకపోతే ప్రభాకర్ గారు, యతిరాజ్ గారు, సర్ఫరాజ్ గారు, యాదగిరి గారు అధ్యక్షులు, గణేష్ అన్న గారు, మన్సూరు, అందరూ ఇక్కడ యువజన కాంగ్రెస్ నాయకులైనటువంటి అభిషేక్ గారు, అదేవిధంగా మా నానీష్ గారు, శ్రీనాథ్ గారు, అశ్విన్ గారు, వీళ్ళందరూ కూడా స్థానికంగా ఉన్నటువంటి సమస్యలు మరి మా దృష్టికి తీసుకురావడం, ప్రజా సమస్యల మీద నిరంతరము ఒక దృష్టిని కేంద్రీకరించి ప్రజలు ఆలోచన విధానాన్ని పరిగణలోకి తీసుకొని మా దృష్టికి అభివృద్ధి చేయాలి అని చెప్పినప్పుడు మేము అధికారులతో సంప్రదించినప్పుడు అధికారులు వెంబడే స్పందించి చేయడం, ప్రధానంగా ముఖ్యమంత్రి గారు ఈ మధ్య కాలంలో ఎక్కడైనా హైదరాబాద్ సిటీ మనం ఇక్కడ రైజింగ్ సిటీగా ఉన్నటువంటి సందర్భంలో హైదరాబాద్ తెలంగాణలో, మరి తెలంగాణలో ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఒక పక్కన జరుగుతూ ఉంటే రేపు 8, 9వ తారీఖు నాడు గ్లోబల్ సమ్మిట్తో పాటు రైజింగ్ తెలంగాణ సంబంధించినటువంటి మరి ఎన్నో అంశాలని అక్కడ ప్రస్తావించబోతున్నారు ముఖ్యమంత్రి గారు. కాబట్టి రైజింగ్ తెలంగాణ అంటే ఎలా ఉంటుందో చెప్పాలని, 3 ట్రిలియన్ మరి రాష్ట్రానికి చేర్చాలని ఒక సంకల్పంతో పోతున్నటువంటి ఈ తరుణంలో మరి ప్రధానంగా అభివృద్ధి మీద అందరూ కూడా కార్యకర్తల దృష్టిని కేంద్రీకరించాలని కోరుకుంటూ, మరి ఏ రకంగానైతే మన రాష్ట్ర ప్రభుత్వము ఈ రాష్ట్రాన్ని 3 ట్రిలియన్ రాష్ట్రంగా తీర్చిదిద్దాలని ప్రయత్నం చేస్తున్నారు, మనం కూడా అందరూ అందులో భాగస్వాములై మరి గ్లోబల్ సమ్మిట్కి వస్తున్నటువంటి ప్రతినిధులందరికీ పెట్టుబడి పెట్టడానికి వస్తున్నటువంటి మల్టీనేషనల్ కంపెనీలకు కూడా మేము మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతాం. సంబంధించినటువంటి అన్ని వివరాలు కూడా నేను మళ్ళీ సుప్రీంకోర్టులో కూడా నా యొక్క వాదనని కూడా నేను అప్పీల్ చేయడం జరిగింది. అది ఇంకా కోర్టులో పెండింగ్ ఉంది కాబట్టి సుప్రీంకోర్టులో ఉంది, అదేవిధంగా స్పీకర్ గారి దగ్గర ఉంది. నేను మళ్ళీ సుప్రీంకోర్టు కూడా నా ప్రత్యేకంగా కూడా నేను కూడా అప్పీల్ కావడం జరిగింది. సందర్భాన్ని బట్టి అది నిర్ణయం తీసుకుంటాం. ఇంకా దాని గురించి ఏం చర్చ జరగలేదు. మరి ముఖ్యమంత్రి గారు అందరూ ఆలోచించిన తర్వాత అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు నేను ఎన్ని ఎలక్షన్లు కొట్లాడినా మీకు తెలుసు, ఇప్పటి వరకు సుమారు 11 ఎలక్షన్లు కొట్లాడాను. ఎలక్షన్కు నాకేం కొత్త కాదు, ఫైట్ చేయడం నాకేం కొత్త కాదు. ఫైట్ చేయడం, గెలవడం అనేది నా రక్తంలోనే ఉంది.
ప్రధానంగా ముఖ్యమంత్రి గారు ఈ మధ్య కాలంలో ఎక్కడైనా హైదరాబాద్ సిటీ మనం ఇక రైజింగ్ సిటీగా ఉన్నటువంటి సందర్భంలో హైదరాబాద్ తెలంగాణలో, మరి తెలంగాణలో ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఒక పక్కన జరుగుతూ ఉంటే రేపు 8, 9వ తారీఖు నాడు గ్లోబల్ సమ్మిట్తో పాటు రైజింగ్ తెలంగాణ సంబంధించినటువంటి మరి ఎన్నో అంశాలని అక్కడ ప్రస్తావించబోతున్నారు ముఖ్యమంత్రి గారు. కాబట్టి రైజింగ్ తెలంగాణ అంటే ఎలా ఉంటుందో చెప్పాలని, 3 ట్రిలియన్ మరి రాష్ట్రాన్ని చేర్చాలని ఒక సంకల్పంతో పోతున్నటువంటి ఈ తరుణంలో మరి ప్రధానంగా అభివృద్ధి మీద అందరూ కూడా కార్యకర్తల దృష్టిని కేంద్రీకరించాలని కోరుకుంటూ, మరి ఏ రకంగానైతే మన రాష్ట్ర ప్రభుత్వము ఈ రాష్ట్రాన్ని 3 ట్రిలియన్ రాష్ట్రంగా తీర్చిదిద్దాలని ప్రయత్నం చేస్తున్నారు, మనం కూడా అందరూ అందులో భాగస్వాములై మరి గ్లోబల్ సమ్మిట్కి వస్తున్నటువంటి ప్రతినిధులందరికీ, పెట్టుబడి పెట్టడానికి వస్తున్నటువంటి మల్టీనేషనల్ కంపెనీలకు కూడా మేము మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతాం. ప్రభుత్వాన్ని ఇంకా బలోపేతం చేయడానికి మరి 10 సంవత్సరాలు ముఖ్యమంత్రి గారు ఏ రకంగానైతే మరి రాష్ట్రాన్ని 10 సంవత్సరాలు పాలించితేనే ఈ రాష్ట్రము సర్వతోముఖ అభివృద్ధి జరుగుతుంది అన్నటువంటి ఆలోచన ముఖ్యమంత్రి గారికి ఉంది. కాబట్టి అలాగా మనం పనిచేసి ఈ రాష్ట్రాన్ని ఇంకా అభివృద్ధి పథంలో తీసుకెళ్లి 3 ట్రిలియన్కు చేర్చే విధంగా అందరు సహకరించినప్పుడు ఇది సాధ్యమవుతుంది. కాబట్టి దానికి ముందుగా మనం సంకల్పం తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
అంటే మీరు రాజీనామా చేస్తారని కొన్ని కథనాలు వస్తున్నాయి, దాని మీద మీరు ఏం స్పందిస్తారు?
సందర్భాన్ని బట్టి అది నిర్ణయం తీసుకుంటాం. ఇంకా దాని గురించి ఏం చర్చ జరగలేదు. మరి ముఖ్యమంత్రి గారు అందరూ ఆలోచించిన తర్వాత అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు నేను ఎన్ని ఎలక్షన్లు కొట్లాడినా మీకు తెలుసు, ఇప్పటి వరకు సుమారు 11 ఎలక్షన్లు కొట్లాడాను. ఎలక్షన్కు నాకేం కొత్త కాదు, ఫైట్ చేయడం నాకేం కొత్త కాదు. ఫైట్ చేయడం, గెలవడం అనేది నా రక్తంలోనే ఉంది.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.